హాయ్ అండి, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నా సబ్స్క్రైబర్లందరికీ thank you. 1500 subscribers అయ్యిండ్రు నాకు. అది మీరు చూపించిన ఆదరణని. లాస్ట్ సండే కూడా మీకు ఒక వీడియో పెట్టినాను. ఈ సండే కూడా ఖాళీగా ఉండకుండా, ఇంట్లో ఫంక్షన్ ఉంటే వాళ్ళు వెళ్ళారు. సో నేను ఖాళీగా ఉన్నా అని వర్క్ చేస్తున్నాను. ఈరోజు చేశాను. నేను కుట్టినవి చూపిస్తా అండి. నిన్న ఈరోజు కలిపి నేను ఎన్ని కుట్టానో మీకు చూపిస్తా. చూడండి, ఇది స్కర్ట్ అండి. ఇది స్కర్ట్ కుట్టేటప్పుడు ఈ వీడియో కూడా మీకు పెట్టాను. ఇది ఒక స్కర్ట్ కుట్టాను. ఇంకా ఇది లాంగ్ ఫ్రాక్. ఇది లాంగ్ ఫ్రాక్. ఇది కుట్టిన తర్వాత ఈ స్టిచ్చింగ్ అంతా ఇది ఉల్టాయించినాను అనమాట. నెక్ బాగాలేదని కుట్టిన తర్వాత ఈ పైపింగ్ వేసాను. చూడండి, బ్యాక్ సైడ్ ఇది, ఫ్రంట్ సైడ్ ఇది. మీకు నేను షార్ట్లో పెడతాను. కుట్టిన తర్వాత కూడా, నెక్ ఉల్టాయించిన తర్వాత కూడా పైపింగ్ ఎలా వేయాలో ఈజీగా. ఇదండి. హ్యాండ్స్ అయితే ఇలా పెట్టాను. వీళ్ళు ఇలాగే చెప్పారు. ఇక్కడ కింద ఇలా కుచ్చొచ్చింది. ఇదండి ఫ్రాక్. ఇది బ్యాక్ సైడ్. అడ్జస్ట్ చేసుకోవచ్చు, లూజు ఎక్కువ తక్కువ ఉంటే వెనకాల. ఇదొకటి, ఇంకా ఇదొకటి సేమ్. ఇది కూడా బ్యాక్ సైడ్ అడ్జస్ట్ నాడలు ఉన్నాయి. ఫ్రంట్ వచ్చేసి ఈ నెక్ పెట్టిన చూసారండి. ఇది లాంగ్ ఫ్రాక్. ఇదొకటి. ఇది చిన్న పాప లంగా బ్లౌజ్. ఇది లంగా, ఇది బ్లౌజ్. ఈరోజు స్కూల్ లేదు కదా, ఇక్కడ వెహికల్స్ ఏం రావట్లేదు, నిర్మానుషంగా ఉంది. అందుకే నేను ఈ వీడియో ఇలా మాట్లాడుతున్నాను, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ మాట్లాడుతున్నాను. చూడండి ఫ్రాక్ ఎంత చిన్న ఉంది. ఇదిగోండి హ్యాండ్స్.
ఇది చిన్న పాపకి ఇవి అడ్జస్ట్ చేసుకోవడానికి నడుము. ఎలా ఉందండి? బాగుంది కదా? కుట్టిన వాళ్ళకే నచ్చుతుంది, అంటే చూసే వాళ్ళకి కూడా నచ్చుతుంది. ఇది చిన్న స్కర్ట్, దీనిపైన బ్లౌజ్ ఇంకా స్టిచ్ చేయలేదు, చేస్తాను. చేసినప్పుడు మీకు వీడియో పెడతాను. ఈ ఫ్రాక్ బాగుందని ఈ ఫ్రాక్ ఒక 3 మంత్స్ బ్యాక్ కుట్టినాను. ఈ ఫ్రాక్ బాగుందని 2.5 ఇయర్స్ బేబీకి ఇదిగోండి వాళ్ళ మమ్మీ 6 ఫ్రాక్స్ కుట్టించింది. ఇది చూడండి, ఇదేమో 3 స్టెప్స్, 3 స్టెప్స్ పెట్టి ఇట్లా సింపుల్గా కుట్టినాను. ఇదిగో చూడండి, నీట్గా కుట్టాను కదండి, నేనే చెప్పుకుంటున్నా. ప్లీజ్ అండి కామెంట్ చేయండి నేను ఎలా కుట్టాను. ఒకవేళ మీకు ఈ ఫ్రాక్స్ కటింగ్, చిన్నపిల్లల ఫ్రాక్స్ కటింగ్ కావాలన్నా నాకు కామెంట్లో తెలియజేయండి. నేను ఖచ్చితంగా ఈ కటింగ్ పెడతాను. చూడండి, ఇది స్టిచ్చింగ్ కూడా పెడతాను ఈజీగా. ఇదిగోండి, ఓకేనండి. ఎలా ఉంది? బాగుంది కదా? భోజనం అయిందా అండి అందరిది? ఈరోజైతే స్పెషల్ సండే నాన్ వెజ్ ఉంటుంది అనుకుంటా. ఇదిగోండి ఈ ఫ్రాక్ అయితే ఇలా బాగుందా అండి? ఈ ఫ్రాక్ ఏమో సింపుల్గా, ఇక్కడ మాత్రం ఫ్లవర్ సెట్ చేసిన. ఇవన్నీ నిన్న ఈరోజు కలిపి కుట్టాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? చాలా హార్డ్ వర్క్ చేశాను కదా. ఎలా ఉన్నాయో కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఈరోజు నిన్న లాంగ్ వీడియోస్ పోస్ట్ చేశానండి, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా వీడియో కనుక నచ్చితే. ఇంకా మీకేమన్నా టైలరింగ్ టిప్స్ కావాలన్నా నా షార్ట్స్లో ఉన్నవి తప్పకుండా చూడండి. ఇంకా వీడియోస్లో కటింగ్లో కూడా చాలా ఈజీ మెథడ్లో కటింగ్ చెప్తున్నాను, చెప్పాను కూడా ఇంతకుముందు వీడియోలో కూడా ఉంది. చాలా ఈజీ మెథడ్ అండి. ఒక 4-5 పాయింట్స్ చూసుకుంటే చాలు. అంటే నార్మల్గా కొంచెం వచ్చిన వాళ్ళకి అలా చూసుకుంటే సరిపోతుంది. కొత్త వాళ్ళకైతే కొంచెం అది కష్టమైతే, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా, హాఫ్ హాఫ్ నేర్చుకున్న వాళ్ళకు కూడా చాలా ఈజీ మెథడ్లో చెప్పాను చూడండి. ఈసారి ఇంకా ఈజీ మెథడ్లో చెప్తాను, మీరు కామెంట్లో తెలియజేయండి మీకు ఎలాంటి కటింగ్ కావాలి, ఇంకా ఎలాంటి డ్రెస్సెస్ కావాలి. డ్రెస్సెస్ ఏది ఉన్నా సరే అండి, అది అది నచ్చలేదు అనుకోండి, నచ్చలేదని కామెంట్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే నా లోపల కూడా ఏదైనా ఉంటే నేను కూడా సెట్ చేసుకుంటాను. అన్నీ నాకు వచ్చి ఉండాలని ఏం లేదు కదా, నేను కూడా నేర్చుకోవాలి. ఎప్పుడు నిత్యం మనం నేర్చుకునే నిత్య విద్యార్థులమే అండి మనము. వెళ్ళిపోయేదాకా మనం నేర్చుకోవాల్సిందే, తప్పదు ఏదైనా కానీ. సో ఈ టైలరింగ్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అయితేనే ఉంటుంది. మనం చేంజెస్ చేస్తూనే ఉండాలి. ఏది ఫ్యాషన్ వస్తే అది కుట్టేస్తూనే ఉండాలి, మనము దాంట్లోకి వెళ్ళిపోతూనే ఉండాలి. కొన్ని రోజులు ఒకటి, కొన్ని రోజులు ఒకటి, కొన్ని రోజులు ఒకటి నడుస్తూనే ఉంటుంది. సో మనం ఏదొస్తే దానికి మనం ముందు నిలబడాలి. ఇది ఎందుకు రాదు, కుట్టాలి, నేర్చుకోవాలి, ట్రై చేయాలి. ఏమంటారు? ఒక్కొక్కరికి ఒక్కొక్క విద్య వస్తుంది. టైలరింగ్లో కూడా చాలామందికి చాలా ఫ్యాషన్స్ వస్తాయి. కానీ అవి ఎప్పుడు అవి మన లోపలనే ఉండిపోకుండా ఇలా చెప్పడం, చూయించడం, ఇంకా యూట్యూబ్లో పెట్టడం వల్ల రాని వాళ్ళు కూడా అప్డేట్ అవుతారు. ఏమంటారు? ఒకవేళ అది మిస్టేక్ అయినా కానీ మనం దాన్ని ఫ్యాషన్గా కూడా చేసే టిప్స్ కూడా ఉంటాయి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టినండి మీకు, దర్జీకా గల్తీ ఫ్యాషన్ మే మిల్తీ అని. చూడండి, చాలా బాగున్నాయి. ఇంకా ఫ్రెండ్స్, నా ద్వారా ఏం నేర్చుకోవాలనుకుంటుండ్రో నాకు ఒక కామెంట్లో తెలియజేయండి, సరేనా ఫ్రెండ్స్? ఇంకా ఎక్కువసేపు ఈ వీడియోని నేను చేయలేను, ఎందుకంటే చూస్తే కూడా బోర్ వస్తుంది, అందుకే. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి, బాయ్.